ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయాలు మరింత వేడెక్కుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్రం యొక్క దృష్టిని ఆకర్షిస్తున్న కడప లోక్సభ ఎన్నికల మీద సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరోసారి స్పందించారు. కడపలో నిర్వహించినటువంటి మేమంతా సిద్ధం సభలో పాల్గొన్న సీఎం జగన్ లోక్సభ బరిలో దిగినటువంటి తన సోదరి షర్మిల మీద ఆమె పేరు ఎత్తకుండానే తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. అంతేకాదు, ఆమె పోటీ వెనుకున్నటువంటి కారణాలను కూడా జగన్మోహన్ రెడ్డి తేల్చేశారు. మన ఓట్లు చేల్చాలని, chandrababuని గెలిపించాలని కాంగ్రెస్ కుట్ర అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప సభలో ఆరోపించారు. chandrababu పగలు బీజేపీతో, రాత్రి కాంగ్రెస్తో కాపురం చేస్తున్నాడని, మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు ఎన్నికల కోసం నాన్న సమాధి దగ్గరికి ఢిల్లీ నుంచి వస్తారట అంటూ రాహుల్ గాంధీ మీద జగన్ మండిపడ్డారు. కడపకి రాహుల్ గాంధీ రానున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆయన తీవ్రంగా టార్గెట్ చేశారు. కాంగ్రెస్కి ఓటు వేస్తే మన కళ్ళ ముందు మనమే పొడుచుకున్నట్టని జగన్ వ్యాఖ్యానించారు. chandrababu నాయుడిని గెలిపించేందుకు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రంగప్రవేశం చేసిందన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మన ఓట్లని మనమే చీల్చుకున్నట్టుగా మారుతుందనే విషయాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అయితే ఎన్నికలకు సంబంధించి ప్రచారం అంతా ముగిసిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో గెలుపు కోసం పార్టీలు శ్రమిస్తున్నాయి. మేనిఫెస్టోలు, హోరాహోరీ ప్రచారం నడుస్తోంది. ఈరోజు సాయంత్రంతో ప్రచారం ముగిసి అభ్యర్థులు మద్దతుగా నియోజకవర్గాల్లో ప్రచారం చేసే వాళ్ళంతా వెళ్ళిపోవాలి. స్థానిక నేతల పాత్ర కీలకంగా మారుతుంది. ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 13వ తేదీ ఉదయం పోలింగ్ ప్రారంభమై పూర్తయ్యే వరకు గెలుపులో కీలకంగా మారబోతోంది. దీంతో పోల్ మేనేజ్మెంట్ మీద పార్టీల అధినేతలు, అభ్యర్థులు కేడర్ని అప్రమత్తం చేశారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రతి వ్యూహాలతో అభ్యర్థులు కార్యాచరణ వేగవంతం చేశారు. కొన్ని నియోజకవర్గాల్లో పంపకాల విషయంలో రాజకీయాలకు అతీతంగా అభ్యర్థులు ఒకటవుతున్నారు. ఒకే అంకె అనుకుని ముందుకెళ్తున్నారు. టీడీపీ నాయకత్వం వైసీపీ బలంగా ఉన్న నియోజకవర్గాల మీద ప్రతి నిమిషం ప్రత్యర్థుల మీద ఆరా తీస్తోంది. ప్రత్యర్థి వ్యూహాలకు ధీటుగా మార్గదర్శనం చేస్తోంది. అయితే త్వరలోనే వైఎస్ విజయమ్మని అమెరికా నుంచి రప్పించబోతున్నారని, వైఎస్ సునీతకి వ్యతిరేకంగా ఒక భారీ ప్రెస్ మీట్ని ఆమె ద్వారా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఎందుకంటే కడప ఎంపీ టికెట్ కానీ, కడప సంబంధించినటువంటి ఎమ్మెల్యే సీట్లు కానీ వైసీపీకి అత్యంత ముఖ్యంగా మారబోతున్నాయి. దానికోసం కంపల్సరీ వైఎస్ విజయమ్మని రంగంలోకి దించడం కోసం జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి.